మా Ganesh nimarjanam అయితే షేర్ చేశాను కదా, ఇప్పుడు నా బర్త్డే వ్లాగ్ చూపిస్తాను. బర్త్డే అంటే యూజువల్గా అందరూ కేక్ కట్ చేసుకొని కొత్త బట్టలు వేసుకొని అండ్ ఒక పార్టీ లాగా డిన్నర్ లాగా ఇలా అరేంజ్ చేసుకుంటారు కదా. సో యుక్తిక పుట్టినప్పటి నుంచి మా స్పెషల్ డేస్ అన్ని ఈ ప్యాటర్న్లో సెలబ్రేట్ చేసుకోవడం అస్సలు అంటే అస్సలు లేదు. నా ప్రెగ్నెన్సీ టైంలో యుక్తిక కడుపులో ఉన్నప్పుడు మా అత్త మొక్కుకుంది, ఇక్కడ గణపతి మందిరంలో మా కాలనీలోని ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉంటారు, అక్కడ హారతి ఇచ్చి దాంతో పాటు ప్రసాదం పంచుతామని. ఎవ్రీ థర్స్డే పెద్ద హారతి చేస్తారు, at least half an hour అయినా ఉంటుంది. నేను చాలాసార్లు షేర్ చేశాను ఇక్కడ పంతులాలు ఉండరు అని. సో మనం కావాలంటే ఆ రోజు హారతి తీసుకోవచ్చు. ఇంకా నా బర్త్డే కూడా థర్స్డేనే పడిందని హారతి తీసుకొని ఇలా ప్రసాదం అది పంచి అలా గుడిలో టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా వచ్చేటప్పుడు వర్షం పడుతుంది. ఇంకా నేను మా హస్బెండ్ సైడ్ అయిపోయి బండి మీద అలా వర్షంలో తడుచుకుంటూ ఒక చిన్న ఛాయ్ అయితే తాగేసి వచ్చాము. ఇలా నా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నా. విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.